Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.
రంగుల పండగ holi అనగానే ఎక్కడలేని ఉత్సాహం వస్తుంది. ఇక పిల్లల గురించైతే ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఒకరిపై ఒకరు రంగులు చల్లుకుంటూ అంతటా ఆనందోత్సాహాల మధ్య ఈ పండగను జరుపుకుంటారు. అయితే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఆదివాసీ గిరిజనులు మాత్రం ఈ holi వేడుకలను భిన్నంగా జరుపుకుంటారు. ఇక్కడి గిరిజనులు ఏ పండగ చేసుకున్నా, ఏ వేడుక జరుపుకున్నా అందులో అంతా కలిసి పాల్గొంటారు. తరతరాల నుంచి వస్తున్న తమ ఆచార సంప్రదాయాల ప్రకారం జిల్లాలోని ఆదివాసీ గూడాల్లో గిరిజనులు సంప్రదాయబద్ధంగా ఈ holi పండుగను జరుపుకున్నారు. ఇందులో భాగంగానే జిల్లాలోని పలు ఆదివాసీ గిరిజన గూడాల్లో కామదహన వేడుకను సంప్రదాయబద్ధంగా జరుపుకున్నారు. కాగా కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూర్ మండలం marlavai గ్రామంలో జరిగిన వేడుకలకు ఆకాశవాణి బృందం హాజరైంది. అయితే గిరిజనులు జరుపుకునే ఈ holi వేడుకలు ఎంతో భిన్నంగా ఉంటాయి. కామదహనానికి ముందు గిరిజన గ్రామాల్లో ప్రతి ఇంటి నుండి ఒక్కో కుడుకను గ్రామ పటేల్ ఇంటి వద్ద పోగు చేయడం ఆనవాయితీగా వస్తోంది. అలా ప్రతి ఇంటి నుండి ఓ కుడుకను ఇస్తే ఆ కుటుంబం గ్రామ జాబితాలో ఉంటుంది. ఒకవేళ ఎవరైనా కుడుకను ఇవ్వకపోతే ఆ కుటుంబంతో గ్రామస్తులకు ఏ సంబంధం ఉండదు. ఆ ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా గ్రామస్తులు ఎవరూ వెళ్లరు. అందుకే ఉపాధి కోసం ఊరు విడిచి వలస వెళ్లిన వారు కూడా ఎక్కడ ఉన్నా తప్పకుండా గ్రామానికి వచ్చి కామదహనానికి తమ వంతుగా ఒక కుడుకను ఇస్తారు. గ్రామంలో పెళ్లిళ్లు జరిగి కొత్తగా కాపురాలు పెట్టేవారికి ఇది తప్పనిసరి. ఈ కుడుకల లెక్కను బట్టి ఆ గ్రామంలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయో తెలిసిపోతుంది. ఒకవేళ ఎవరైనా కుడుక ఇవ్వకపోతే అరిష్టంగా భావిస్తారు. మళ్ళీ వచ్చే holi పండగ నాడు కుడుకను ఇచ్చే వరకు వారిని బహిష్కరిస్తారు. ఇదిలా ఉంటే ప్రతి ఇంటి నుండి సేకరించిన కుడుకలను ఒకచోట పోగుచేసి వాటితో రెండు వెదురు బొంగులను అలంకరిస్తారు. ఈ వెదురు బొంగులను అటవీ ప్రాంతం నుండి తీసుకొస్తారు. వాటికి కుడుకలతో పాటు ఉల్లిగడ్డలు, గారెలు, మోదుగపూలు కట్టి అలంకరిస్తారు. అలా అలంకరించిన వెదురు బొంగులను మాతరి, మాతర అని గిరిజనులు పిలుచుకుంటారు. వాటిని గిరిజన సంప్రదాయ వాయిద్యాలతో ఊరేగింపుగా ఇరువైపులా నిలబెట్టి వాటితో పాటు కొన్ని కట్టెలను కూడా పేర్చి కామదహన కార్యక్రమం నిర్వహించడం ఆనవాయితీ. కామదహన అనంతరం చిన్నారుల మెడలో చక్కెర బిళ్ళల పేర్లను వేసి సంబురాలు జరుపుకుంటారు. కామదహనం పూర్తయిన మరుసటి రోజున holi పండుగను జరుపుకుంటారు. ఇలా ఈసారి కూడా జిల్లాలోని గిరిజన గూడాల్లో సంప్రదాయబద్ధంగా holi వేడుకలను గిరిజనులు జరుపుకున్నారు. ఈ వేడుకల గురించి ఆకాశవాణితో పలువురు marlavai గ్రామస్తులు పంచుకున్న అభిప్రాయాలను ఇప్పుడు వారి మాటల్లో విందాం.
Kanaka Raaju Padmashri. ఈ దురడి బానితే బహుత్ తరల్ నల్ వాతాయో బస్కెడల్ వాతాయి బతి ఇది నేడు దురడిత నెలెన్ తోస్తుతే ఆ సియు రోజుకు మంజి ఇదాత్ పజ నాలుగు రోజు కసకి రెండు మూడు రోజు మత్త నాలుగు సియు రోజుకు జాజురు మీరి కిందిరు మీరి కీసి దానంగా ఉంది జాగరిందిరు అవి మళ్ళీ గుగ్రి వాటందిరు వెడిల్న లెక్కతాయ అవి కీసిన్కి బతలాతైతే ಇದು ಬದ್ದೋ ವಕತ್ ನಲ್ ವಾಸೆರ್ ಮಂತತೆ మమ్మటు బంటి నమ్మటు దాంతో చంచి భీమన్న మరత్ మంతగా సొంజి నొమ్మటు బతల్ కింతో మితే కంటి మావ పండుగ మనంత అగ్గ బతల్ కింతం మాతరి మాత్రలు కింతం మంగ మాతరి మాత్రలు కీసి ఊరు చూస కడబ అది నిరిసి జక్మక్ పాసి ఇంగే డబ్బి పాంతే బతి జక్మక్ పాసి డుండుస్ నీరికి అగ దావిడే కాండిర్కు ఇచురు ఘాటో ఉచురు కడి సీందిర్ అది అగ ఇంగ చంచి మరతకు నమ్మటు సొంజి తుంగ్దుమ్ <coughs> అస్కెడలే నమ్మటు ఇర్తెకే అదే నిన్కే నమ్మటు అస్కెడలు ఇర్తం తిన్కే దురడి బానితెకే నేను ఇంగ దురడి ఆత నేను తే మారు అంటే మాతరి మాత్రాలు బోర్ ఆతేరు ఊరే సొంజి రెండు వెదుకు తర్వాల్ ఊరే సంది కీసి ఆ కొబ్బరి కొడిసి మళ్ళీ ఊరి కాంచి అగ సొత్పజ తాను డుండు సొంతం డుండుసి అది బద్దు మున్నేరంత మాత్రాలు మున్నే మాతరి మున్నే ఇతకే బచ్చోర్గి టొసూరు బెద్దురు మన్ని అది మాకు మాత్రాలు ఇన్వాళ్ళు జల్దీ వేసి అర్తకే వీన కాం బరే మావ సేర్పి కాం జల్దీ జల్దీ అని మాతరి జల్దీ కీత్ అర్తు మీరు పజటలు గంట రెండు గంట కడితే అరే రే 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 వీరు ఇయ్యని మాత్రం బాయిన కాం జాస్తి అంత వేన కాం పజరంత మొమటు వెడిల్క్ ఇందు అరే ఓ చూడ మాతరి మాతరి జల్దీ ఆతరా మీరు మాత్రం సట్వం వాటిని కీసరే ఇన్కే తచ్చికోని అంగటల్కి నాణిగిరే పాటల నగటల్ మీరికింతే దేవుని తస్కే సముద్ర దానా మీరి కీసి అవి దానా గిరి అంతేరికి సక్కరే అగ్గ దుడ్లు కింతో మగటల్ నరక తొల్లి కల్తేరు ಮತ್ತೆ ಹಿಂಗೆ కల్లూరు ಹಿಂಗೆ కల్తే పోలీస్ నేను పోతే ఎర్రే ಮತ್ತೆ నీగటల్ ఎర్రే పోసి కల్తే చూయిచిలు కొరగి పోయి సారి కలిసి పోసి తింది బత్త ఇన్వాల్సిలే రూపం నేంతే నా రూపాయ పోతారు ఇంతేరు అదేం సాటి అరే ఇది బోనైతారు మాట ఆ నేను కేసి గుగ్రి సొంజి వాటంతో మస్కే అగ వాటు గుగ్రి వాట్సి వదిల నటకంతో అంటి తల్లికి మా సేరు పూస్తాం.
తొడసం భీమరావు marlavai. నేను పత్రైతే దురడి దురడి నేను కొబ్బరి మిరికింతాం బగా మత్తూరు గిరే వాంతే వాతికి ఊరే కొబ్బరి ఏతంతాం ఊరుకున్న నాట ఏతంతాం నేటల్ కొబ్బరి సీవ ఊరు నాటే సెలవుడితాం. నేను ఇంకే కొబ్బరి జమ కీతాం మొదలు పుల్లర దోస్తాం దోస్తాం ఇంకే ఓదివేల ముంత దుడుసులే ఊరు నాటే మన ఊరుకొని మావా పుల్లరత కొబ్బరి సీయం.
ते इद्देनगा बतल किंतेर की नेड सूड़ा नेड दुरडितमैन వాత నేడు మాత్రి మాత్రలు తర్వల్ మంతే జకితే కరుం వాతారణ ముందు జాజురి మిరికి ఇవల్ మంతే తెక నాటి సందిరుదంతే కి పలాని దివసనగ మాత్రం దురడి మంత ఇదేన్ దుసరో నేటి బెరంకి దుర్డింతం నిరుసవడ వాళ్ళను దురడింతం. తి దురడి హీన కీకడ్ ఇంజకే సందిరుచ్చికున్ బతల్ కీకడ్ బాన్ కీకడ్ ఇంజికున్ సందిర రాయి సభ అంత పంచన బెరంకి పంచముట్టి ఏకత అంతేర్ ఏకత ఆసికున్ ఇంగ బతల్ కీకట్ ఇంజికున్ మళ్ళా సక్రెన్ పాటే కాలి తేచికున్ మాత్రి అని మాత్రాలు బెరంకి సొంజికున్ కేడతే సొంజికున్ ఊరు రెండు రాంజిత వెదుక్ డంగలిక్ వెదుక్ సూడిసికున్ మొదలు నటకంతేర్ అది వెదుడున్ బెరంకి మాత్రలు ఇంతేర్ తాన్ పెజై నటకంతేర్ అదేన్ బెరంకి మాతరింజకింతేర్ తావు వెదుకునా బెరంకి మాత్రి మాత్రలు ఊరు ఒడికితే నిరిసితారంతేరు కేడతలు బదిలీకి ఇరు చూడకి తత్తేగిరి ఊరుకుని ఒడికి మొదలు నటకే బద్ద అందని పెజటల్ నటకే బద్ద అంద తాన్ పెజై మళ్ళా బెరంకి ఉంది వెదురుండే తరంతెరికి తాన్ బెరంకి పుల్లరత్ లాసి సరి అంతేరు సియుం కంక్ మదంతంగా ते मावा सोरा सतिक अठरा कम किंतम अठरा कम माइननगा गिर बेरेंकी बान मदंतंकी समदि कावा अठरा मदंता अठरा कम मदंत मजे కైక్నంగాయి కాల్క్నంగాయి సంది అట్రా కిల్చంగ్ ఇంతేరు మా కోయనే తే అವೆకున్ అట్రా కమ్ కింతం తే అదు సరిత వాలేద్ గగిర అట్రా హీను బంది బంది అరుసంతేరు సూడవెకున్ తావెకున్ ఉంది పులరా ఉంది మొదలు సరి అని బెరెంకి మాతరి తేను మాత్రలు ఇంజకింత తిద్దెన్గా సరివాడు మున్నే తత్త పెజె బతల్ కింతెర్ కా మాత్రిని మాత్రం తత్తెర్రా ఇంజకున్ ఇంతకి మళ్ళీ తర్వల్ టేమ్ నాకు బతాం బతాం తరంతెరితె మాత్రి మాత్రాలు గుమ్ముల్ కాయ అని చెప్తారు అంతేరు ఉంది గుమ్ముల్ కాయ ముర్పుంగార్ అని బెరెంకి సాప ఉల్లి ఇవి సంధి పీసికుని వాంతారు పీసి వాత పెజే ఆ మాత్రి మాత్రాలు ఇవి సంధి తత్తేరు బాయింజకున్ మళ్ళా సందిరే అవల్దారన్ తిరుసింతేరు డోల్ పాంతేరు అస్కే డోల్ పాత పెజే మళ్ళా బెరెంకి సామ్దిరే నేడు కోబ్రేని వాళ్ళు పీసి వాంతారు. మళ్ళా డబుల్ మీరే మాసికు ఇంగ సంధి తయారాత ఇంగ పోడ్ది రైత పోడ్ది ఇంగ ఖాళీ ఉంది లాటి మెన్ సొందన్ లాసి పోడ్దు మంత తయారా అంటారు. తయారాసికున్ పాటలన్న రోన్ వాసి పాటలాలు బెరెంకి ఆస్కే మళ్ళా కూసాని పాసు కూసని పాసుంది నారెల్ అవి సంధ్యగా మూల తగిరితే కస్కే పెండోల్ పాంతే రస్కే మళ్ళీ పేందున్ పెరస పేందున్ కైకి జోడికి ఇవాళ ఊరు గురువుకుని హేతుకి ఇవాళ ఓం గురుని హేతుకి ఇవాళ రోత పేందున్ హేతుకి ఇవాళ ఆకి అవ్వల్ గాబ్రితున్ కైకి జోడికి ఇవాళ కి సూడ నొమటి రాయితాడి నేను నీవ దర్యాతు నొమటు నాలుగు కద్మ మునే తాక్సికున్ హోం రచి కీసెక్ మంతం తె మాకున్ అన్సీం దన్సీం ఏసీం బర్కత్ సీం హర్ గోష్టి మాకున్ మరి మీ అడతగిర్ సంధి చొకటాయన ఇంజ కగ కైకి జోడి.
నేడు మావా దురడి తప్ నేడు సందిర్ నాట్నూరు మీరే మాసి పాటలనగా సందిర్ కొబ్బరి మీరికి ఇంత తప్ కొబ్బరి మీరికేసి మళ్ళా కేడతల్ వెదుక్తారంతం అని అవు మాతరి మాత్రలు ఇంజర్ అవి కొన్ దుడుసి ఇంతం తప్ దుడుసి నాడి బెహంకి holi కి ఇంతం రంగ్ వాట్సెర్ సపా నాటి తిరి అంతం రోక్ రోక్ దా అంతం ఇతప్ జాజురి మీరికి ఇంతం అవు జాజురి మీరికి ఇతంగ అవి కొన్ మళ్ళీ మాండోసున్ నేటి ఉగదిత్ ఉగదిత్ నేటి గుగురింగ్ అట్టంతం గుగురింగ్ అట్సి కొందనికి దోసంతం ఇతప్ నాడితల్ మావైత వావుట కామ్ సురు అంత నాడి వావుకునే సొంజి అవి గుగ్రింగ్ వాటంతం గుగ్రింగ్ వాడిసి పొదెల పాసి వాంతం అసికే మళ్ళా వావుకున్న కామ్ సురుకి ఇంతం ఇతప్.
నా పేరు కూడా మోతీరామ్, గ్రామం marlavai. ఈరోజు గ్రామ పెద్దలమందరం కూర్చొని గ్రామంలో అందరం కలిసి ఈరోజు కుడుకలు జమ చేసి మా యొక్క తాత ముత్తాతల పేర్ల మీద మేము అడవికి వెళ్ళి బొంగులు తీసుకొచ్చి మేము కామదానం చేస్తాము. ఈరోజు రేపనగా రంగుల పండుగ, డుడ్డి డుడ్డి అంటాం. అది ఆడుతూ రంగులు వేస్తూ ప్రతి ఇంటింటి తిరుగుతూ మేము మా యొక్క ఆచారం ప్రకారం చేస్తాము.
ఆదిలాబాద్ జిల్లాలోని ఆదివాసీ గిరిజనులు అత్యంత పవిత్రమైనదిగా భావించే ఈ కామదహనం holi పండుగను వారు జరుపుకునే తీరు చూస్తే మాత్రం వింతగా అనిపించక మానదు. Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.